Praise lord. దేవుని పిల్లల నమ్మకత్వం గురించి మనం తెలుసుకుందాం. కీర్తనల గ్రంథము నూట ఒకటో అధ్యాయము ఆరు వచనము, దేశంలో నమ్మకస్తులైన వారిని దేవుడు కనిపెట్టుచున్నాడు. దేవుడు నమ్మకస్తులైనటువంటి వారిని వెతుకుతున్నట్లు మనం బైబిల్లో చూస్తున్నాం. కాబట్టి ఎవరైతే నమ్మకంగా ఉంటారో దేవుని సంఘంలో కానీ దేవుని సన్నిధిలో కానీ, అలాగనే చనిపోయేంత వరకు కూడా మనం దేవుని దగ్గర నమ్మకస్తులుగా ఉండాలి దేవుని సంఘంలో. అలాగనే సంఘంలో పరిచర్య విషయము, పరిచర్య చేసే విషయంలో కూడా నమ్మకస్తులమై ఉండాలి. పెద్దల చేతి క్రింద నమ్మకస్తులమై ఉండాలి. పరిచర్యలో నమ్మకస్తులమై ఉండాలి. ఆ వాక్యం చదివే విషయంలో, ప్రార్థన చేసే విషయంలో నమ్మకస్తులమై ఉండాలి. ఉపవాసాలు చేసే విషయంలో నమ్మకస్తులమై ఉండాలి. దేవుని పరిచర్యను, దేవుని కార్యక్రమాలు చేయడంలో మనం నమ్మకస్తులమై ఉండాలి. అలాంటి పిల్లల కోసం దేవుడు వెతుకుచున్నాడు, దేశమంతా కనిపెడుతున్నాడు. అందుకని నమ్మకస్తులమై దేవుని దగ్గర ఆయన చేతి కింద బలవంతులమైన పిల్లల వలె ఉండి అనేకమైన దైవికమైన ఆశీర్వాదాలు పొందుకుని వర్ధిల్లదముగాక. ఆమేన్.